వీడియో తీసుకున్నా, తీసుకో.
మేము ఫేజ్ 2 కొల్లూర్ KCR నగర్ నుంచి వచ్చామండి. అక్కడున్న సమస్యల గురించి మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మేము కలెక్టర్ గారి దగ్గరకు వచ్చాం. మేము దరఖాస్తు ఇస్తానికి మేము దాదాపు ఒక 50 మంది వచ్చాం ఇక్కడ కలెక్టర్ గారికి దరఖాస్తు ఇస్తానికి. ఎందుకంటే 31కి అక్కడ సెక్యూరిటీ గార్డ్ని మొత్తం అసలు GHMC responsibility అయిపోయిందని చెప్తున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు వరకు ఆ జనాలు అక్కడ మొత్తం రాలేదు. అంటే KCR నగర్లో దాదాపు 117 బ్లాక్స్ ఉన్నాయి. 117 బ్లాక్స్లో ఒక బిల్డింగ్లో 114, 140, 170 ఫ్లాట్లు ఉన్నాయి. కాబట్టి ఆల్మోస్ట్ 60,000 to 70,000 జనాలు ఉండే ప్లేస్లో ఇంకా జనాలు రాలేదు. ఫైనల్ ఎగ్జామ్స్ గురించి జనాలందరూ వెయిట్ చేస్తున్నారు, స్కూల్ పాడు చేసుకోకుండా. అంటే చాలామంది డేట్ కొంచెం టైం కేటాయించి కొంచెం ముందుకు చేయమని చెప్తున్నారు, దాని గురించి ఎక్స్టెన్షన్ చేయమని చెప్తున్నారు. కాబట్టి మేము దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తానికి కలెక్టర్ గారి దగ్గర ఒక దరఖాస్తు ఇచ్చి మేము అక్కడ అంటే GHMC వాళ్ళు సెక్యూరిటీ గార్డ్ని తరిమేస్తున్నారు. ఈ 31st నుంచి అక్కడ ఎవరు సెక్యూరిటీ గార్డ్ లేరని చెప్తున్నారు గవర్నమెంట్ తరపు నుంచి. ఒకవేళ గవర్నమెంట్ తరపు నుంచి సెక్యూరిటీ గార్డ్ లేకుంటే అక్కడ బోర్డు కాలేదు, అక్కడ ఇంకా సొసైటీ మనం క్రియేట్ చేయలేదు. అలాంటప్పుడు అంత పెద్ద రెస్పాన్సిబిలిటీ సెక్యూరిటీ గార్డ్ లేకుంటే చాలామంది వచ్చి దోచుకోవచ్చు, ఫ్లాట్లు కబ్జాలు చేసుకోవచ్చు. ఇది ప్రాణాలకు కూడా చాలా అబద్ధి కావచ్చు. కాబట్టి మేము కలెక్టర్ గారి దగ్గర దరఖాస్తు ఇస్తానికి వచ్చాం. మీ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా మొత్తం తెలంగాణలో మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము తెలియపరిచేస్తున్నాం ఏంటంటే KCR Nagar phase 2 వాళ్ళకి న్యాయం జరగాలి. ఇప్పుడే GHMC వాళ్ళని తరమేయకూడదు, సెక్యూరిటీ గార్డ్ని వాళ్ళు ఇక్కడ ఉండాలి. ఇంకా మాకు 3 నెలలు గడువు ఇవ్వాలి. 3 నెలలు ఇంకా టైం ఇస్తే ఈ లోపల జనాలందరూ వచ్చేస్తారు, అక్కడ ఒక సొసైటీ బోర్డు అనేది సృష్టించుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు మెయింటైన్ చేసుకునే ఒక పవర్ అనేది వాళ్ళకు కూడా ఉంటుంది. కాబట్టి మేము తెలియచేస్తున్నామండి. Thank you so much.